ఏంటే నీ చెయ్యి ఇంత ఎర్రగా పండింది, మంచి మొగుడొస్తారులని చుట్టుపక్కల చిన్నప్పుడు పెద్దవాళ్ళు అంటూ ఉండేవాళ్ళు. హాయ్ అండి, నేను జనవరి 1కి అయితే మా ఇంటికి వచ్చాను, మా పుట్టింటికి వచ్చానండి. మాది పక్కా పల్లెటూరు. ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక వదిన చెట్టు ఉండిద్దండి, అంటే గోరింటాకు చెట్టు. ఒక వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఇలా గోరింటాకు చెట్టు ఉండిద్ది.
నువ్వు చిన్న పెద్ద బుడ్డి వస్తే వీడియో తీసాను కదా.
చాలా బాగా పండిద్దండి గోరింటాకు.
దా.
పండగ వచ్చిందంటే ఇంకా అందరు కూడా వెళ్ళి ఈ చెట్టుకి గోరింటాకు కోసుకొని నూరుకొని పెట్టుకుంటారు.
నన్ను దీకు. ఏది కవర్ ఏది? నా చేతులు పక్కన కానీ మనిషిని
అంటే మా ఇంటికి ఒక 3 ఇల్లు అవతల ఉండిద్ది ఈ ఇల్లు. ఇంకా నేనైతే ఎప్పుడు ఏదో ఒక సందర్భం, ఏదో ఒక ఫంక్షన్ ఉంటేనే వస్తానండి. ఇంకా నేను పండగకి వచ్చాను, క్రిస్మస్కి రాలేకపోయాను.
వదినా బాగున్నావా వదినా? అంటే.
జనవరి 1కి అయితే వచ్చాను. ఇంకా వచ్చి ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్ళి గోరింటాకు కోసాము. ఇలా ఊరుల్లో గోరింటాకు కోసుకొని పెట్టుకోవటం ఎంతమందికి ఇష్టం అండి. పెద్దగా నాకు చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి పెట్టుకునేదాన్ని, కానీ పెళ్ళైన తర్వాత ఇంకా ప్రతి పండగ కానీ అటు మా అత్తయ్య గారి ఇంట్లో కానీ ఇలా పండగలకు వచ్చినప్పుడు కానీ గోరింటాకు పెట్టుకోవటం అలవాటైపోయింది నాకు బాగా. చిన్నప్పుడు అంతగా ఉండేది కాదు, ఇంకా ఇప్పుడైతే పెట్టుకుంటానే ఉంటాను. మా అక్క కూతురుని తీసుకొని అయితే ఇక వచ్చాను. మరి ఆ అమ్మాయి కెమెరా పట్టుకోవాలి కదా, ఇలా ఒక కవర్ అయితే తీసుకున్నామండి. తీసుకొని, ఎందుకంటే క్రిస్మస్కి ఆల్రెడీ మొత్తం చాలా వరకు తీసేసారు. ఇంకా కొంచెం కోసుకుంటానంటే ఇంకా ఊర్లో కదండి మనకి, ఇంక మా సిటీలో ఎక్కడ చెట్లు ఉంటాయో తెలీదు. అదే ఊర్లో అనుకోండి చక్కగా చెట్లు పెంచుతూ ఉంటారు. కరివేపాకులు కానీ ఇలా గోరింటాకులు ఊరికెళ్ళి కోసుకొచ్చుకుంటాము. కానీ సిటీల్లో ఇంకా అర్థం కాదు ఎక్కడ ఉంటాయో. మనమేమి ఇంతంత పెద్దవి పెంచలేం కదా, అంత ప్లేస్ ఉండదు కదా. మొత్తానికైతే గోరింటాకు కోసుకొచ్చామండి. కోసుకోవటం ఏమో కానీ ఈ తొడిమలు తీయటం పెద్ద పని అండి. మన నేను చూపిస్తున్నాను కదా, ఇలా చిన్న చిన్న కాడలు ఉండిపోతాయి కదా, ఆ కాడలనేమో మనం అలానే పెట్టి తీయటానికి ఉండదు, అంటే మిక్సీ కొట్టడానికి ఉండదు. ఇంకా చిన్నగా కూర్చొని ఆ కాడలు మొత్తం తీసేసుకొని చక్కగా అయితే ఇప్పుడు మేము చిన్నప్పటి నుంచి గోరింటాకు ఎలా మామూలుగా అయితే రుబ్బుకునే వాళ్ళండి చిన్నప్పుడు. ఇప్పుడు రుబ్బటానికి రోలు ఉన్నా కానీ అంత ఓపికలు ఎక్కడున్నాయి, మిక్సీయే కొట్టేస్తున్నాము. చిన్నప్పుడు పండగ వచ్చిందంటే 2 రోజులు 3 రోజులు ముందే ఇలా గోరింటాకుని మేము రోట్లో వేసి పత్రంతో రుబ్బుతూ ఉండేవాళ్ళమి. మొత్తానికి ఆ తొడుములైతే నేను తీసానండి. ఇంకా గిన్నెకి ఎక్కువైందనేసి ఇక్కడ చూసుకుంటున్నాను, మిక్సీ గిన్నెలో వేస్తున్నాను. మేమైతే కొంచెం చింతపండు అలానే పెరుగు వేసుకుని మిక్సీ చేసుకుంటాము. ఇది అసలు మరీ విపరీతంగా పండిపోయిద్దండి ఈ చెట్టు గోరింటాకు అయితే, అసలు నల్లగా వచ్చేసిద్ది. ఇప్పుడు మిక్సీ మళ్ళీ మధ్యలో మధ్యలో మనము తిరగదు కదండి మిక్సీ, నీళ్ళైతే పోసుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని నేనైతే ఇక్కడ మిక్సీ కొట్టుకుంటున్నాను.
మామూలుగా కొంతమంది దీంట్లో పంచదార కూడా వేసుకుంటారు. కానీ మేము చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు నేర్పించింది మాకు చింతపండు వేసుకొని, పెరుగేసుకొని మిక్సీ కొట్టుకోవటం మాకు ఇవే తెలుసండి.
తీసావా?
ఇంక నేను చింతపండు వేసి మిక్సీ కొట్టాను.
మిగిలిన చింతపండు కూడా వేసేస్తున్నాను.
ఇంక మిగిలిన ఆకు కూడా నేను వేసి మిక్సీ కొడుతున్నానండి. కానీ వాటితోనే సరిపోతుంది. నీళ్ళు పోసుకుంటా కూడా ఉన్నాను. నీళ్ళు పోసుకుంటే మా అక్క చెప్పింది.
చాలా ఆగు.
మొత్తానికైతే మిక్సీ అయితే వేసాను. మిక్సీ వేసి చూసారు కదా, అది నేను ఇంకా పెట్టుకోవటం స్టార్ట్ చేయలేదనుకుంటా, స్టార్ట్ చేయలేదండి ఇంకా నేను. ఇది ఎప్పుడు నిన్న కదా, మంగళవారం వీడియో అండి ఇది. ఇంక నేనైతే ఇలా కాళ్ళకైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చాలా ఇష్టం పడుతున్నానండి గోరింటాకు. చిన్నపిల్లప్పుడు ఎప్పుడో పండగ ఒకసారి పెట్టుకునే వాళ్ళమే, కానీ ఇప్పుడు ఊరు వెళ్ళిన ప్రతిసారి కూడా నేను గోరింటాకు కోసుకొని పెట్టుకుంటాను. ఇలానే కాళ్ళకి పెట్టుకుంటాను. ఎందుకంటే మా అమ్మ చెల్లెలు చిన్నప్పుడు ఆవిడ చనిపోకముందు మాకు నేర్పించింది అనమాట ఇలానే. అంటే ఆవిడ ఇలానే పెట్టుకునేది. ఆవిడ కాళ్ళు మాకు చాలా బాగా నచ్చాయి. అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు, మేము 90s kid అనమాట. ఇంకా అప్పుడు పెట్టుకునే వాళ్ళమి. అలానే అలవాటు అయిపోయిందనమాట. ఈ సందర్భంలో మా మనమ్మి చిన్నమ్మను గుర్తు చేసుకొని చాలా హ్యాపీగా ఉంది. ఆవిడ చాలా నైస్గా స్టైల్గా పెట్టుకునేది. ఇక అలానే నాకు అలవాటైంది. ఇంకో పక్క వచ్చేసి మక్క వాళ్ళ అమ్మాయికి పెడుతుంది. ఇంక ఇక్కడేమో నేను పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఊర్లో దోమలు చాలా ఉన్నాయండి. అందుకే మేము 3:30 నుంచి స్టార్ట్ చేసి ఇది 4, 4:15 పెట్టుకుంటున్నాము. పెట్టుకొని మళ్ళీ సాయంత్రం స్నానాలు చేసేసేయాలి కదా, మళ్ళీ 9 గంటలకల్లా మేము రెడీ అయిపోవాలి, న్యూ ఇయర్ కదా. ఇక అందుకని ఇంక నేనైతే ఇలా కాళ్ళకు పెట్టుకుంటున్నాను. మా అక్క చూశారు కదా, మా అక్కేమో మా అక్క కూతురు రెండో కూతురికి కాళ్ళకు పెడుతుంది. ఇలా అండి పండగ వచ్చిందంటే అందరు గోరింటాకు నూరుకొని ఇక ఇలా పెట్టుకుంటారు. ఇదివరకు చిన్నపిల్లలప్పుడు మేము నైట్లు పెట్టుకొని పడుకునే వాళ్ళమే. పొద్దున్న లేచేసరికి ఆ దుప్పట్లు మొత్తానికి అయిపోయేది. అప్పుడు భలే సంతోషంగా ఉండేది అప్పుడైతే. ఇంక మా అమ్మ లేసి ఒకటే తిడతా ఉండేది, దుప్పట్లకంతా అవగొట్టారు మీరు, ఇప్పుడు నేను ఎలా ఉతకాలనేసి. ఆ రోజులన్నీ చాలా బాగుండేవండి పాత రోజులు ఊర్లో అయితే. ఇప్పుడు కూడా ఊర్లో వాళ్ళు డెవలప్ అయిపోయారు కూడా. ఇంకా మా అక్క అయితే ఇలా బారుగా పెడుతుంది, నేను మాత్రం సగం సగమే పెట్టుకుంటున్నాను. అట్లా అంటే నాకు ఇలా పెట్టుకుంటేనే అలవాటు అయిపోయింది. ఎప్పుడు కూడా నేను ఇదే పెట్టుకుంటాను. కింద నుంచి చుట్టూతా ఇలానే ఇక్కడ కొద్దిగా ఇలా పెట్టుకుంటున్నానండి గోరింటాకు. మొత్తానికి అయితే కాళ్ళకి అయిపోయింది. ఇక నేను పెట్టుకుంటున్నాను, మా అక్కేమో వాళ్ళిద్దరు పిల్లలకైతే పెడుతుంది. చిన్నది దానికి పెట్టలేదు, పెద్దదానికే పెడుతుంది. ఆ అమ్మాయి ఆల్రెడీ పెట్టేసుకుందంట. అంటే నేను ఇప్పుడు వచ్చాను కదా, ఆ అమ్మాయి మొన్న క్రిస్మస్కే పెట్టుకున్నాను అని చెప్పింది, కోన్ పెట్టుకున్నానని చెప్పింది.
సో ఇంకా మొత్తానికైతే ఆ రోజు గోరింటాకు పెట్టుకున్నామండి. నేను చూశారు కదా ఎలా పెట్టుకున్నానో, చిన్న చిన్నగా పెట్టుకుంటున్నాను. కానీ ఈ చెట్టు బాగా ఫేమస్ అండి మా దగ్గర అయితే, మా పల్లిలో. ఎందుకంటే అందరూ పండగ వచ్చిందంటే ఈ చెట్టు దగ్గరికి వచ్చేసి చెట్టు దగ్గర కోసుకొని అందరూ పెట్టుకుంటారు. అంటే మంచిగా బాగా ఎర్రగా పండిద్దండి. మీరు వీడియో ఫస్ట్లోనే చూశారు కదా. మొత్తానికైతే నేను గోరింటాకు పెట్టుకుంటున్నాను. ఇక ఆ పెట్టుకున్న చెయ్యి చూశారు కదండి, అసలు చాలా రోజుల దాకా పోదండి, దాదాపు నెల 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 పైనే ఉండిద్ది. ఇంక ఇలా నేను ఊరు వచ్చినప్పుడల్లా ఇలా పెట్టుకొని ఇక ఊరు వెళ్ళిపోతాను, హైదరాబాద్ వెళ్ళిపోతానండి నేను. చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇట్లా ఏంటంటే అక్కడ ఉన్నాం అనుకోండి హైదరాబాద్లో ఉంటుంది, అక్కడ మనకి ఎక్కువగా కోనులు పెట్టుకుంటారు. అంటే ఊర్లో పెట్టుకుంటారు కానీ మనం సిటీలో ఉంటాం కాబట్టి కొంచెం చెట్లు ఉన్న వాళ్ళకి మనకు పెద్దగా ఐడియా ఉండదు. ఇంకా కోన్లు ఏదన్నా లోకల్లో ఉంటే కోన్లు పెట్టేసుకునే వాళ్ళమే అదనమాట. చూశారు కదండి నా చెయ్యి మక్క చెయ్యి ఎలా పండిందో. మేము ఇంకా మక్క అయితే ఇంకా చేతికి కూడా పెట్టలేదు, ఓన్లీ కాళ్ళకే పెట్టింది. చాలా చాలా బాగా పండిద్దండి. మొత్తానికైతే ఇంకా ఒక 2-3 గంటలు ఉంచుకున్న తర్వాత మొదటగా మేము చేసేది నూనె ఇలా వేసుకొని ఆ నూనెని మనము కడగేసుకోకూడదండి. మనం ఫస్ట్ నూనె రాసుకున్న తర్వాత కొంతసేపు ఉంచుకొని కడుక్కుంటే అప్పుడు బాగుండిద్ది. నేను ఇక్కడ చూసాను కదా, ఇక్కడ నూనె అయితే నేను రాసుకుంటున్నాను. ఇంకా రాసుకొని కొంతసేపు ఉంచి ఇక స్నానాలు చేసేస్తాము. అప్పటికి చీకటి అయిపోయింది. చూసారు కదండి ఎంత ఎర్రగా పండిందో. సో భలే భలే ఉండిద్దండి అసలు గోరింటాకు మాత్రం. అదే కోన్ అనుకోండి 10 రోజుల్లోనే పోయిద్ది. మనకి ఇట్లా చక్కగా ఆకు కోసుకొని పెట్టుకుంటే ఎంత మంచిగా అసలు గోరింటాకు అంటే మనకి మేము చిన్నప్పటి నుంచి అయితే ఇలాగే ఆకు కోసుకొని పెట్టుకునే వాళ్ళమండి. భలే సరదాగా ఉండిద్ది చిన్నప్పుడైతే. సో మొత్తానికి అయిపోయిందండి. చూసారు కదా గోరింటాకు ఎలా పండిందో. ఇదండి రెండో రోజు తీసాను, ఎర్రగా పండింది. చిన్నప్పుడు పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు కదా, ఎవరో ఒకళ్ళు అత్తలు ఎవరో ఒకళ్ళు ఏంటి నీ చెయ్యి బాగా పండింది, నీకు మంచి మొగుడు వస్తాడు అనేసి నవ్విస్తూ ఉండేవాళ్ళు. కాళ్ళకండి. చూశారు కదా ఎలా పండిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో తెలపండి. మీ ఊరిలో కూడా ఇలా హ్యాపీ హ్యాపీగా ఇలానే గోరింటాకు పెట్టుకుంటే తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఇలా అయితే మేము ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కొంచెం తగ్గింది, కానీ చిన్నప్పుడైతే అసలు సరదా సరదాగా ఉండేవాళ్ళండి. పల్లెటూరు కదా మాది, చక్కగా అసలు అందరూ కలిసి నవ్వుకుంటా అందరూ కూర్చొని పెట్టుకుంటా ఎంత బాగుండేదోనండి. మాకు అన్నీ కూడా 90s బాల్యం మొత్తం మాకు గుర్తే ఉంది. ఇప్పుడంటే జాబుల పర్పస్ మీద హైదరాబాద్ వెళ్ళిపోయి ఎప్పుడో ఒకసారి ఇలాగ వచ్చి ఇలా ఇప్పుడు కూడా ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు కూడా గుర్తుపెట్టుకుంటే చాలా సంతోషంగా ఉందండి. సో మీ ఊర్లో ఎలా అనుకుంటారు తప్పకుండా కామెంట్స్ తెలపండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.